అందరికీ నమస్తే అండి. పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి గారి అడ్డ. ఆయన 3 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెద్దిరెడ్డి గారు ఆల్మోస్ట్ నెంబర్ 2. ఆయన అడిగితే సీఎంఓలో ఎవ్వరూ చేయని వారు అంటూ ఉండరు. ఇతర మంత్రుల కంటే, ఇతర సీనియర్ మంత్రుల కంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సీఎంఓలో ఏదైనా అడిగితే పని అయిపోద్ది. వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ ఆయన పెద్దల దగ్గరకు వెళ్తారు. ఆయన వైసీపీకి ఒక ఆస్తి, పుంగనూరు నియోజకవర్గంలో ఒక స్ట్రాంగ్ లీడర్. మరి అటువంటి నియోజకవర్గంలో ఒక కొత్త లీడర్ గత ఏడాది కాలంగా మెట్టు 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 ఎక్కుతూ ఇప్పుడు రామచంద్రారెడ్డి గారినే ఢీకొనే స్థాయికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అర్ధరాత్రి వేళ తన అనుచరులను విడిచిపెట్టుకుని వచ్చారు అంటే, విడిపించుకొని వచ్చారు అంటే మరి గట్స్ ఉన్నాయా లేవా? సో ఇక్కడ పెద్దిరెడ్డి గారి వర్గం తప్పు చేసి, భయంతో ఎక్కువ తప్పులు చేసి, బహుశా భయమో లేదంటే వ్యూహం లేకపోవడమో ఏదో కారణం, తప్పుల మీద తప్పులు చేస్తూ అక్కడ బీసీవై పార్టీని రామచంద్ర యాదవ్ గారిని మరింత మెట్లు ఎక్కిస్తున్నారు. బహుశా అక్కడ వైసీపీకి వ్యూహం లేదేమో, ఒక రకంగా అంటే ప్రెజర్లోకి ఏమైనా డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నారేమో, అభద్రతలోకి వెళ్ళిపోతున్నారేమో వైసీపీ వాళ్ళు బహుశా పుంగనూరు లాంటి నియోజకవర్గంలో. ఎందుకంటే ఒక్కసారి మనం ఒక ఏడాది కిందట ఏం జరిగిందో గుర్తు చేసుకుందాం. ఏడాది కిందట డిసెంబర్ 2023, డిసెంబర్ 2022 రామచంద్ర యాదవ్ గారు, ఇదే రామచంద్ర యాదవ్ గారు రైతు భేరీ అనే కార్యక్రమం నిర్వహించాలనుకున్నారు. దానికి పోలీసులు వద్దన్నారు, అడ్డుకున్నారు. దాని మీద నానా గొడవ జరిగింది. ఆ టైంలో రామచంద్ర యాదవ్ గారి ఇంటి మీద పెద్దిరెడ్డి గారి మనుషులకు చాలామంది దాడులు చేశారు. రామచంద్ర యాదవ్ గారు దాంతో కొంచెం ఇబ్బంది పడ్డారు. ఫ్యామిలీ పరంగా, సెక్యూరిటీ పరంగా ఇబ్బంది పడి కేంద్రానికి ఫిర్యాదు చేశారు. కేంద్రమేమో అతనికి Y+ security ఇచ్చింది. దాంతో ఆయన పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. అలా వచ్చిన పేరుని, అలా వచ్చిన ఇమేజ్ని రామచంద్ర యాదవ్ గారు రాష్ట్రం మొత్తం రాజకీయ అడుగులు వేయడానికి ఉపయోగించుకున్నారు. పొలిటికల్గా పునాదులు నిర్మించుకున్నారు. ఆ పునాదులను బలపరుస్తున్నది కూడా ఇప్పుడు పెద్దిరెడ్డి గారి మనుషులే. గత ఏడాది ఇచ్చిన అవకాశాలతో, గత ఏడాది వైసీపీ చేసిన తప్పులతో రామచంద్ర యాదవ్ అనే ఒక కొత్త నాయకత్వం రాష్ట్రానికి పరిచయమైంది. కొత్తగా పార్టీ ఏర్పాటు చేసి అనేక నియోజకవర్గాల్లో థర్డ్ ఆల్టర్నేటివ్గా డెవలప్ అయ్యి మంచి కొత్త లీడర్షిప్ను లాక్కొని రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు ఇలా ఉంటే, సో పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్ర యాదవ్ గారి క్రేజ్ పెరగడానికి నిన్న మొన్న జరిగిన ఘటనలు కారణం. అక్కడ బీసీవై పార్టీ కార్యకర్తలు, అంటే ఈరోజు యాక్చువల్లీ డిసెంబర్ 15వ తేదీన రామచంద్ర యాదవ్ గారు రైతు భేరీ అనే మీటింగ్ పెట్టాలనుకున్నారు, సేమ్ లాస్ట్ ఇయర్ లాంటిది. దాని మీద రకరకాల ప్రచారాలు చేశారు, పోస్టర్స్ రిలీజ్ చేశారు, పోలీసులు అనుమతి తీసుకున్నారు, హైకోర్టు అనుమతి తీసుకున్నారు, అంతా ఉంది. కానీ దాని కరపత్రాలు పార్టీ కార్యకర్తలు, మహిళలు, రైతులు కొంతమంది ఊరూరా పంచుతుంటే బీసీవై పార్టీ వాళ్ళు ఎందుకు అలా పంచుతున్నారు, ఇక్కడ పెద్దిరెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు ఇటువంటి పంచడానికి వీలు లేదని చెప్పి కొంచెం సీరియస్గా రియాక్ట్ అయ్యి వైసీపీ కార్యకర్తలు బీసీవై పార్టీ కార్యకర్తల మీద దాడి చేశారు. సో అప్పుడు పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించి కేవలం ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే బాధితులో వాళ్ళనే పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కేసు కట్టారు. అది రామచంద్ర యాదవ్ గారికి తెలిసి ఆయన అప్పటికప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవ చేసి, నా మనుషుల్ని విడిపించండి, వాళ్ళని విడిపించే వరకు నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని చెప్పి అర్ధరాత్రి 1 గంట వరకు స్టేషన్లో ఉండి వాళ్ళని విడిపించుకొని తెచ్చారు. దాంతో రామచంద్ర యాదవ్ గారి పేరు మళ్ళీ మారుమోగింది. 2022 డిసెంబరు ఆయన ఇంటి మీద దాడి చేయడం, ఆయన అమిత్ షా గారిని కలవడం, ఆయనకు Y+ security రావడం, సో ఇవన్నీ కూడా సీక్వెన్స్గా జరిగాయి. ఇవన్నీ కూడా కేంద్రం పాత్ర ఉంది, ఇవన్నీ కూడా రామచంద్ర యాదవ్ గారిని పెంచి పెద్ద చేశారు. సో ఇప్పుడు కూడా డిసెంబర్ వచ్చింది, ఇప్పుడు కూడా సేమ్ అదే రైతు భేరీ అనే మీటింగ్ ప్లాన్ చేశారు. ఇప్పుడు కూడా రామచంద్ర యాదవ్ గారి ఇంటికి పోలీసులు వెళ్తున్నారు. ఇప్పుడు కూడా రామచంద్ర యాదవ్ గారు మనుషుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, వైసీపీ వాళ్ళు కొట్టారు, పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ పుంగనూరు నియోజకవర్గంలో చాలా క్లియర్గా సిగ్నల్స్ కనిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి గారు మనుషులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఆ తప్పుని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు యూజ్ చేసుకుంటున్నారు, తన రాజకీయ అడుగులకు మెట్లు కట్టుకుంటున్నారు, పునాదులు నిర్మించుకుంటున్నారు. సో అది ఖచ్చితంగా పుంగనూరులో వైసీపీకి అయితే మైనస్. ఏదో ఎన్నికల టైంలో నాలుగు మాటలు చెప్పి హడావుడి చేసే టైప్ కాదు. దాదాపుగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ చాప కింద నీరులా బలం పెంచుకుంటూ రాష్ట్రం మొత్తాన్ని, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ పుంగనూరులో కూడా ఈ స్థాయి ఇంత దూకుడుగా రాజకీయం చేస్తున్నారంటే మరి రామచంద్ర యాదవ్ గారు వెనక శక్తి ఉందా, లేదంటే ఆయన ఒక కసితో, ఒక పట్టుదలతో పుంగనూరులో ఖచ్చితంగా పెద్దిరెడ్డిని ఓడించాలి అనే తపనతో చేస్తున్నారా? సో మీరేమనుకుంటున్నారు ఒకసారి కామెంట్ చేయండి. సో ఓవరాల్గా చూస్తే మాత్రం నేనైతే ఒకటే చెప్తా, నిజంగా పెద్దిరెడ్డి గారి మనుషులు కానీ పోలీసులు కానీ వ్యవహరిస్తున్న ఏకపక్ష ధోరణి కారణంగా జరుగుతున్న తప్పులను, వీళ్ళు ఇస్తున్న అవకాశాలని ఆయన రాజకీయంగా బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. సో దానివలన అక్కడ బీసీవై అనే పార్టీ బలమైంది, బలపడింది. రామచంద్ర యాదవ్ గారికి మరింత మాస్లోకి పేరు వెళ్ళింది. వచ్చే ఎన్నికల్లో బహుశా టీడీపీ కూడా అక్కడ పోటీ లేకుండా రామచంద్ర యాదవ్ గారికే సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you.